Hi friends, welcome to my channel Swathi Mokshaswini vlogs. So time అయితే పది అవుతుంది, పొద్దుగాల పది, సండే. అందరికీ హ్యాపీ సండే. ఏంటిరా ఏం చేస్తావు వీటిని?
అమ్ముతా.
అమ్ముతావా? ఎన్ని పైసలకి?
ఇది చూడండి,
ఇప్పుడు మా చిన్నగాడి సామాన్ అంతా అమ్ముతుండంట.
ఇది చూడు.
ఈ సైకిల్ కూడా వేస్తారానే?
వచ్చింది.
ఇగో ఈ సైకిల్ వేసే అంటుండు.
ఆశ దోశ అప్పడం వడ.
అంత సామాన్ అంతా అమ్మేస్తుర్రు. ఏంట్రా
నూనె సామాన్ ఉంది.
నూనె సామాన్ ఉందా?
ఆ వైపు ఉంది. నేను పెడతాను.
ఇంకా లోపల మస్తుంది. పనిగల తల్లి పని చేస్తుంది. వచ్చిందంటే చిన్న
తేవా బండి
తెస్తుర్రా ఆగినాం.
ఆ సైకిల్ ఏ ఆ సైకిల్ వస్తుంటే పెట్టుకో, మళ్ళీ ఆ సైకిల్ కూడా అనుకుంటాడు. ఇటు పెట్టుకో. ఇప్పుడు ఈ సామాన్ అంతా అమ్మేస్తారు మా వాళ్ళు.
ఇంకా సామాన్ రా బాబు, నాలుగు వందల యాభై రూపాయలకి
నాలుగు వందల యాభై రూపాయలు తక్కువ లేదు.
లేదురా.
ఇంకా సామాన్ తీస్తారు. ఏం పోద్ది జర్రా, అన్ని సామాన్లు అమ్మేస్తున్నాం మేమైతే ఈరోజు.
మందం వస్తాయి మల్కాడి.
ఇదంట
వస్తుంది పిన్ని.
ఇది మా ఇంట్లో ఉన్న చెత్త, ఇనుప సామాన్, ప్లాస్టిక్. ఏ నువ్వు ఇంట్లో పెట్టుకో అది.
చూసుకో ఒకసారి, చూసుకో. మళ్ళీ మీరు జోపుకొని ఎప్పుడైనా పోయి డౌట్ ఉంటే అట్లా ఏం లేదు. చెప్తున్నా సార్,
మనిషి అంటేనే అనుమానం.
ఇగో ఇంకా చాలా ఉంది సజ్జ మీద, కానీ ఇల్లు చదివినప్పుడు వస్తుంది.
అట్లా ఏముండదురా, దొంగ కాంటలు కావాలి. ఎందుకంటే కంప్యూటర్ కాంట ఖరాబ్ అయింది. ఆ కాంట కాబట్టి ఇది కష్టం అవుతుంది మాకు. ఎందుకంటే మనిషి నమ్మకం ఉండాలమ్మా.
అంతే కదా.
మనం ఇవ్వాలంటే రేపు
ఎంత చూడు.
చూసుకో అన్న.
బీటు చూసుకో.
అన్న
తొమ్మిదిన్నర ఉంది. తొమ్మిదిన్నర.
డౌట్ ఉంటే చూసుకో, అట్లా ఏం లేదు.
నూట పది రూపాయలు.
ఇప్పుడు అమ్మేటప్పుడు ముప్పై రూపాయలు కిలో.
నేనంటే ఉంటారు కదా బుద్ధి.
అదే అంటున్నా నేను.
మన ఇంట్లోకి వచ్చి ఇంటికి మెల్లగా నాన్న
వాళ్ళ చిన్న పిల్లలు
పది కొంచెం తక్కువ ఉంది కానీ పది అనుకోరా.
అన్నగా అది తక్కువ కొంచెం
తీసుకో.
సరే పది వేసుకోరా బిడ్డ.
ఆ కుండ ఎండ్లకు వస్తుంది.
ఏమన్నా రాలేదు.
చిన్న కేక్ అన్న ఇలా పడేస్తున్నాను. అడుగు నా పడ్డది చిన్న అంట బాటిల్ లేవు.
కూలర్ ఉంది, ఇంక ఇంట్లో సజ్జ మీద వెళ్తుంది సామాను.
మనకి ఎరక అదొకసారి తీసేస్తే అయిపోతుంది.
ఆరు వందల చిన్న బాటిల్ ఎలా పడ్డది?
ఆరు వందలు అంటే ఒక కిలో తెస్తే ఎక్కువ అవుతుంది, తీస్తే తక్కువ అవుతుంది గట్ట.
అదే రా ఇగో రా బాబా, నేను గీనే ఉంటా, ఇక్కడ దుకాణం ఉంది, ఏ పాడు దూరం లేదు. ఈ గల్లీ మడితే అదే.
అందరితో బాధ అయితే నీ బాధ బాధ.
డెబ్బై రెండు డెబ్బై రెండు డెబ్బై రాదు, డెబ్బై ఇరవై లాస్ట్కి తొంభై.
మొత్తం ఇరవై రూపాయలు.
ఏం చేస్తాం ప్లాస్టిక్ నాలుగు కిలో వేసిన
మళ్ళీ ఏ డబ్బా అందులో గీ డబ్బు వస్తుంది, గా చిన్న డబ్బా కొనుక్కొస్తే ఐదు రూపాయలు.
ఎందుకు ఎత్తుకుంటున్నావు? ఓకే, ఎందుకు ఎత్తుకుంటున్నావు నన్ను?
వేసుకోవాలన్న ఐదు రూపాయలతో ఏముంది. ఆరు ఎనభై
ఇగో ఇవి ఆరు, అది ఇనుప సామాన్ని ఆరు వందలు ఇయ్యి, దాన్ని డెబ్బై రూపాయలు, దీని ముప్పై రూపాయలు, ఏడు వందల రూపాయలు ఇచ్చేయి.
ఆరు వందల ఎనభై
గుడ్డు లెక్క
అట్లా
ఆరు వందల ఎనభై అన్న మాట
ఇప్పుడు మా అమ్మ ఏం తీసుకుంటుందో చూద్దాం.
లేవురా అయిపోయినాయి. సుఖపురం పోయినాం, అమ్మినాం అంతా అమ్మిన సామాన్ అంతా.
మమ్మీ ఇంటికి పోయి అంటే మూత లేదు అంటుంది. మరి మూత ఎట్లా?
దీనికైతే మూతలేదు,
మరి ఎందుకు మూత కావాలని పెట్టినా?
అక్కడికి రాలేదు.
మరి దానికి మూత కావాలిగా.
మరి తీసుకో, మూతున్నా తీసుకో.
అది అది
మూత లేకుండా ఎంత అవుతుంది?
ఇక
దానికి ఎంత అవుతుంది జోకు?
అది నాలుగు కిలో బాగుంది. బాటిల్ లేవు, కాంట ఖరాబ్ అయింది మా కంప్యూటర్ కాంట.
పదహారు వందలు.
నాలుగు కిలో
ఆంధ్రాలు గింద్రాలు
మూత దీని సైడ్ కాదా మూత? చిన్న
లేదు, అదే సరే చాలు. ఎక్కువ బయటకు వస్తే కాలుతుంది, మసి పడుతుంది.
ఉందా?
ఇంకా తొమ్మిది వందలు.
తొమ్మిది నలభై.
ఫైనల్గా మా వాళ్ళు అయితే సామాన్ అంత వేసి భగవాన్ తీసుకుర్రు.
మీదకెళ్ళి పైసలు తగిలినాయి.
ఎన్ని కిలోలు ఉడుకుతుంది మమ్మీ ఇలా? పదా
నీ పెళ్ళప్పుడు చేస్తాంలే.
చేద్దుతి.
చుట్టాలు వచ్చినా కూడా
ఇదేమో వేయనీయలే మా అక్క చెట్లకి అవుతుందని. సో ఇది అనమాట వీడియో. చిన్న
ఇది అమ్ముతుంది.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.
ఇగో ఇలా
ఇదైతే వేయలేదు స్ప్రే, ఇది రూమ్ స్ప్రే అయిపోయింది. సో దీన్ని అయితే మేము ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తాం దీంతో, నేను మా చిన్ను. దీన్ని కోసి ఏముందా అని చూస్తాము.
మట్టింది చూడండి ఫ్రెండ్స్, ఇలా మట్టి.
ఆ వీడియో కూడా చేస్తాం మేము, ఓకేనా?
ఎప్పుడు
తర్వాతకి
నువ్వు ముఖం కడుక్కున్నాక తిన్నాక
నేను కడుక్కున్నప్పుడు, ఇప్పుడు కాదు, తర్వాత హాలిడేస్ అప్పుడు.
మధ్యాహ్నం చేద్దాం ట్వెల్వ్కి అట్లా.
హాలిడేస్ అప్పుడు.